జగన్మోహన్ రెడ్డి గారు రేపు మార్చి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాడులకు గురైన కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైతే అవమానకర రీతిలో ఇబ్బంది పడ్డ కార్యకర్తల దగ్గరికైతే జగన్మోహన్ రెడ్డి గారు రేపు మార్చి నుంచి ప్రతి ఒక్కరి గడపకైతే పర్యటన చేయడానికైతే సిద్ధంగా ఉన్నట్టుగా ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యకర్తతో ఫోన్లో మాట్లాడుతున్న సందర్భంలో బయటకు వచ్చిన వార్త ఇది. అది స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచే చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన దాడులు చేసినటువంటి వ్యక్తులకి గుండెల్లో గుబులు పుట్టే వార్త. Because ఇది ఆషామాషా వ్యవహారం కాదు. ఏం కొట్టడం అంటే రేపు పొద్దున కొట్టేసి ఎల్లుండి మనం చూసుకుందాం, రేపు సంగతి రేపులే అన్నట్టు బతకటం కాదు కదా. ఒక చీకటి వచ్చిన రోజు తర్వాత వెలుతురు ఎవరికైనా వచ్చింది, అది ఎంత పెద్ద మొగోడికైనా కానీ. ఈరోజు అబ్బా దరిద్రంలో బతుకుతాం, రేపు పొద్దున అదే దరిద్రం ఉంటుందని గ్యారంటీ ఎవడైనా ఇవ్వగలుగుతాడా? రేపు పొద్దున ఎవడైనా కానీ అదే దరిద్రంలో ఉంటుందని ఎవడైనా గ్యారంటీ ఇవ్వగలుగుతాడా? ఈరోజు నా దగ్గర అంతా ఉంది, రేపు పొద్దున అదే ఉంటుందని గ్యారంటీ ఏమైనా ఉంటుందా? అరే మనందరం కష్టపడి మన పని ప్రతి ఒక్క లైఫ్లో ఒక అచీవ్ చేయాలని ఆలోచనలు పరిగెడతానే ఉంటాం. ఈరోజు కొట్టేసి రేపు పొద్దున మనం ఇంకా చూసుకుందాంలే, ఏమైనా జీవితకాలం అధికారం ఏమన్నా రాసిచ్చారు ఎవరైనా? నీదేరా బాబు జీవితకాలం అధికారం ఐదని కొడితే తీసుకున్నారనుకోండి, తిరిగి ఇచ్చే రోజు కూడా ఉంటుంది. అది ఏ రకంగా ఇస్తారో ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు రేపొద్దున ఇప్పటి నుంచే నేను మన పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నట్టుగా బ్లూ బుక్ అనండి, ఎవరి బుక్ వాళ్ళ పేరు పెట్టుకుందాం, ఎవరి పేర్లు వాళ్ళు రేపొద్దున ఆ పేర్లన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ పేర్లు ఆ బుక్ కంటే ఒక పేరు పెట్టుకోవాలి. వాళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకున్నారు కదా, పెట్టుకోండి. రెడ్ బుక్ కాదు వైట్ బుక్ పెట్టుకోండి, ఎల్లో బుక్ పెట్టుకోండి, ఇంకో నిద్రపోయే బుక్ పెట్టుకోండి, పగులు రేసే బుక్ పెట్టుకోండి, అది వాళ్ళ ఇష్టం. ఎవరేం పెట్టుకోమన్నాం, తప్పే ఉంది. కాకపోతే అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారం ఖచ్చితంగా ఎవరికి శాశ్వతం కాదు. ఇది ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు మార్చి నుంచి పూర్తి స్థాయిలో పెట్టుకున్న ప్రోగ్రాం స్వయంగా ఆయన నోటితోనే చెప్పాడు. అది ఒక కార్యకర్తతోటి మాట్లాడుతూ చెప్పడం జరిగింది. గురజాల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, తెలుగుదేశం పార్టీ నాయకుల దాడిలో గాయపడిన తేలుకుంట్ల గ్రామానికి చెందిన నాగరాజుని మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు అతని ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ఫోన్లో మాట్లాడించడం జరిగింది. ఒకసారి కాసు మహేష్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూడండి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అది కూడా చూడండి.
యూత్ అన్న 37 ఇయర్స్. వాస్తవంగా వీళ్ళు వడ్డెరాసంతా ఊర్లో తేలుకుట్లలో టీడీపీ అన్న, టీడీపీ వచ్చినప్పటి నుంచి 2019-18కే మన వైపు వచ్చారు ఒక బలమైన వర్గం. మీ మీద అభిమానంతో వస్తే పాపం బానే ఉంది, ఎక్కడ గొడవలు లేవు. తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు, నిలబడ్డారు, గట్టిగా ఉన్నారు. అప్పటి నుంచి గట్టిగా ఉన్నారు ఊర్లో. మొన్న ఇంతకాలంలో కూడా బాగా చేశారు ఎలక్షన్.
ఊర్లో ఉండకూడదని వెళ్ళగొట్టారన్న వచ్చిన వెంటనే. పాప ఎవరు లేరు, మెయిన్ కుర్రోళ్ళంతా. వీడు పాపం నైట్ 8ంటికి గుడ్డలేదో తీసుకుందాము ఇంకెట్టా బయటకు పోయి బతకాలే 1 year అని పోతే కాపు కాసి ఒక 6-7 తెలుగుదేశం వాళ్ళు కాళ్ళంతా నుజ్జు నుజ్జు చేసేసారన్న. ప్లేట్స్ రెండు కాళ్ళు వేసామన్న. కేసు పెట్టాము, వాడు 324 పెట్టారు, 307 కూడా పెట్టలా. అది కూడా మళ్ళీ నోటీస్ ఇచ్చి మళ్ళీ కోర్టులో వేస్తున్నామన్న 307 పెట్టేటట్టు. ఇప్పుడు రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రెగ్యులర్ టచ్ లో ఉన్నానన్న. చెప్తానన్నా. ఆ పార్టీ తరఫున కూడా సహాయం చేసామన్నా, నాగరాజు దగ్గరే ఉన్నాము డాక్టర్స్ అందరం కూడా. పార్టీ తరఫున కూడా ఒక 1 lakh help చేసాం పాపం. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఆ ప్లేట్స్ కన్నా అన్న కాలు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదన్న, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు తాగి. సో కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం 1 వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు. అదే అన్న చూసి చేద్దామన్నా. ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము, మొన్ననే కొంచెం ఇచ్చారు, ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేసామన్నా పొద్దున్న చెప్తే. సరే అన్న, మీరు మాట్లాడతారన్నా? స్పీకర్ ఫోన్ పెడుతున్నారన్నా. నాగరాజు జగన్ గారు
అన్నా వందనాలన్నా, వందనాలన్నా.
నమస్తే నాగరాజు. మీ వింటి నాగరాజు ఏం జరిగిందని?
అమ్మా పుల్ల పుల్ల చేశారు, కొట్టారన్నా. కాళ్ళు నుజ్జు నుజ్జు చేశారన్నా.
అదే వింటి కాదు కూడా.
నేను చూడాలని ఉందన్నా.
ఆయన తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలేండి అన్న, వీల్ చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాం కొంచెం.
మేము పార్టీ తరపు నుంచి కూడా సాయం చేసేది కూడా చూడు మహేష్ నా దగ్గర
చేద్దామన్నా, తప్పకుండా చేద్దాం. నేను కృష్ణమోహన్ గారితో సరే అన్న,
చెప్తా ఒకసారి. మాట్లాడు ఒకసారి, ఒకసారి కూడా చేద్దాం ఒకసారి.
అన్నా
మన తర్వాత ఎప్పుడన్నా నేను ఆ పక్క వచ్చినప్పుడన్నా వచ్చేట్టుగా పెట్టుకుందాం ప్రోగ్రాము, లేదంటే తను కొంచెం రికవర్ అయినాకైనా నా దగ్గర వచ్చేట్టుగానే పెట్టు.
నేను తీసుకొస్తానన్నా.
నేను మళ్ళీ నా ప్రోగ్రామ్ ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటుంది, అప్పుడు ఇంటికి వచ్చిపోతాను.
సరే అన్న,
అప్పుడు త్రూ అవుట్ the state అన్ని అందరి బాధితులను నేను విజిట్ చేస్తా.
సరే అన్న,
అప్పుడైనా నేను వస్తాను, అది ముందైనా వస్తా. ఈ లోపల కూడా నన్ను వచ్చి కలిసే కార్యక్రమం కూడా తను రికవర్ అయినా కూడా కలిసేటట్టు కూడా పెట్టుకుందాం.
సరే అన్న,
తను కలిసినా నేనైనా ముందు ఆ పక్కకు వచ్చినప్పుడు నేనైనా రావడం ఏదో చేద్దాం ఒకసారి.
అన్నా నువ్వు చల్లగుంటే చాలన్నా, మేము లేకపోయినా ఏం లేదన్నా. నువ్వు చల్లగా ఉండాలన్నా. అన్నా నువ్వు చల్లగా ఉండాలన్నా.
Thank you. అందరం ఉండాలి, బాగుంటారు,
నువ్వు చల్లగుంటే చాలన్నా.
అందరం ఉండాలి, అందరూ ధైర్యంగా ఉండాలి, అందరం ఉండాలి.
అన్నా
ఉంటానన్నా.
నేను రోజు చెప్తాను మహేష్ ఒకసారి.
నేను టచ్లో ఉంటానన్నా కృష్ణమోహన్.
అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఓదార్పు యాత్ర లాంటిది ఈసారి కార్యకర్తల కోసం చేయడం జరుగుతూ ఉంది. కార్యకర్తలని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తే ఎవరికి వచ్చిన నొప్పో మనకి ఇప్పుడు ఆశ ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. అంటే వాళ్ళేం పోయింది, చంద్రబాబు నాయుడు గారిదో లోకేష్ గారిదో, వాళ్ళేం మన మీద దాడులు జరుగుతూ వాళ్ళు అస్తమానం రారు కదా. ఈరోజు దాడులు చేస్తారు, రేపొద్దున ఎక్కడ పోతారు వీళ్ళు దాడులు చేసిన వాళ్ళు? వీళ్ళు ఎక్కడ పోతారు? వీళ్ళు ఏమైనా దేశం విడిచి ఏమైనా పోతారు? ప్రతి ఒక్కరు పాస్పోర్ట్లు ఏమైనా ఉంటాయండి? ప్రతి ఒక్కరికి ఏమైనా ఉండవు కదా. ఈరోజు మీది, రేపు మాది. ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు. మంచోళ్ళు ఖచ్చితంగా దేవుడు అవకాశం వస్తుంది కూడా. కొట్టారు, తీసుకున్నాం, మాట ఏమొస్తుంది, మేము కొడతాం. జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ అప్పట్లో పెద్ద ఫేమస్. కొట్టారు, తీసుకున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎలా ఉంటుందో ఆటోమేటిక్గా 4 నెలల్లో చాలా చాలా చూసాం. మేము నైరాశ్యంలో నినలేదప్ప, కాకపోతే ఏం జరిగింది అని చెప్పి కొంత షాక్లో ఉన్నా. ఆ షాక్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే మమ్మల్ని బయటపడేశారు. బయటపడేసి పూర్తి స్థాయిలో మా విధి విధానాలు ఎలా ఉండబోతాయి, మా పోరాటం ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూస్తారు. భయపడేది ఏం లేదు. మహా అయితే 4 రోజులు జైల్లో పెడతారు, లేదా బయటకు వచ్చి మా పని మేము చేసుకుంటాము. ఈ పోరాటం అయితే ఆపం కదా. జగనన్నను మళ్ళీ సీఎంగా చేసిన దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు మా పోరాటం ఆపేదానికి సిద్ధంగా లేము. అది ఎంత భయపెట్టినా ఏం చేసినా కూడా. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా 100% గుర్తుంచుకోవాలి.